చేగుంట మండల కేంద్రంలోని స్థానిక గాంధీ చౌరస్తా దగ్గర వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు సండ్రుగు సతీష్, ఉప సర్పంచ్ మహమ్మద్ రఫీ, రిటైర్మెంట్ ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామి వివేకానంద జనవరి పన్నెండు పంతొమ్మిది వందల అరవై మూడు కోల్కతాలో నరేంద్రనాథ్ దత్తగా జన్మించారన్నారు. చిన్నప్పటి నుంచే చదువు, సంగీతం, వ్యాయామాల్లో రాణించారని, గొప్ప హిందూ సన్యాసి అని, ఆధ్యాత్మిక గురువు, తత్వవేత్త, యోగి ఆయన వేదాంత యోగ తత్వాలకు అమెరికా, బ్రిటన్ సహా పశ్చిమ దేశాల్లో పరిచయం చేసి హిందూ మత ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటారన్నారు. ఉప సర్పంచ్ మొహమ్మద్ రఫీ మాట్లాడుతూ మా నాన్నగారి జ్ఞాపకార్థం వచ్చే సంవత్సరం వరకు స్వామి వివేకానంద విగ్రహం ఏర్పాటు చేసి పెడతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు సండ్రుగు సతీష్, ఉప సర్పంచ్ మొహమ్మద్ రఫీ, వార్డు సభ్యులు సాయిబాబా, రవి, వివిధ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో వివేకానంద జయంతి సందర్భంగా వివేకానందునికి పూలమాల వేసి కేక్ కట్ చేసి అందరికీ పెన్నులు తర్వాత పంచడం జరిగింది. వివేకానందుడు మన దేశము కొరకు మన దేశ సంస్కృతిని అన్ని దేశాలకు వివరించడానికి చిన్నప్పటి నుంచే అన్ని దేశాలు తిరిగి మన సంస్కృతిని అక్కడ తెలియజేయడం జరిగింది. ఇట్లా మన మన దేశం యొక్క ఔన్నత్యాన్ని పెంచడం జరిగింది వివేకానందుడు. కాబట్టి వివేకానందుణ్ణి మనం ఎప్పుడు కూడా మర్చిపోకుండా అతన్ని జ్ఞాపకం ఉంచుకోవడానికే కనీసం ఈ జయంతి నాడన్నా మనం ఆయన స్మరించుకొని ఆయన యొక్క సేవల్ని మనం గుర్తు చేసుకోవాలి. అప్పుడే మన జాతి, మన సంస్కృతి, మన ఇది పెరిగిపోయి మరి అంతటి కూడా మరి అన్ అన్ని దేశాల్లో మన భారతదేశము యొక్క సంస్కృతి తెలిసిపోతుంది. ఇది ఈ వివేకానందుని యొక్క జీవితం.
హలో, స్వామి వివేకానంద జన్మదిన శుభాకాంక్షలు అందరికీ. స్వామి వివేకానంద గారు మన భారతదేశానికి స్వతంత్రం రాకముందు చిన్న వయస్సులోనే వెయ్యి సంవత్సరాల చరిత్ర సృష్టించినారు. యువతకు స్ఫూర్తి స్వామి వివేకానంద గారు. మన స్వతంత్రం రాకముందు కాలినడకతోటి ప్రతి గ్రామానికి తిరిగి మన స్వతంత్రం సంపాదించుకోవాలని ప్రజలకు మోటివేట్ చేసినారు, ప్రజలకు చైతన్యవంతులు చేసినారు. మరియు ఒక యువకుడు ఉక్కు కండలు కలిగి ఉండాలి అని, మత్తుకు బానిస కాకూడదని, చెడు అలవాట్లకు పోకూడదని ఆయన వివరించినారు. ఆయనను స్ఫూర్తి తీసుకొని యువకులు మంచి దారిలో నడవాలని మరియు మన భారతదేశ సంస్కృతిని ప్రపంచ దేశాలకు చాటిండ్రు. మన భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలు ముక్కు మీద ఏలు వేసుకునేలాగా ఆయన వివరించిండ్రు. మంచి డ్రెస్సులు తొడగలేదు ఆయన. ఆయన ఎట్లా అంటే ఆయనను చూస్తే ఈయన భారతీయుడా, అరే ఎంత మంచిగా చెప్పిండు అన్న కాడికి వివరించి భారతదేశంలో మంచి పేరును మన ప్రపంచ దేశాల మంచి మన చరిత్ర మన భారతదేశ సంస్కృతిని చాటిండ్రు. యువత కూడా మేల్కొని మంచి బాటల నడవాలి, మంచి చదువులు చదవాలి, చదివి మన భారతదేశానికి ప్రపంచ దేశాల కంటే ఔన్నత్యానికి తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ.